హాయ్ యూఆర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఇవాళ మనం శ్రీ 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 విజయ్ దుర్గాదేవి దేవస్థానము శుభోదయ ఖాళీ మన్షూరాబాద్లో ఉన్నాము ఇవాళ ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం సందర్భంగా బోనాల ఉత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించారు మరి ఆ వేడుకలను చూసి సరిద్దామా మరి మేము ఆ స్థానంలో కొత్తగా చూసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి మరి మనం ఇప్పుడు బోనాల యొక్క చరిత్రను తెలుసుకుందామా మరి తెలంగాణలో బోనాల పండుగ ఆరు వందల ఏళ్ళ చరిత్ర కలిగిన ఒక సాంస్కృతిక ఉత్సవం ఈ పండుగలో మహిళలు అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు ఆషాఢ మాసంలో జరిగే ఈ వేడుకలో గటాల ఊరేగింపులు నృత్యాలు భవిష్యధ్వానీ రంగం వంటి అంశాలను కలిగి ఉంటాయి అయితే ఈ వేడుకలు ఎందుకు చేస్తారో కొంతమంది మాత్రమే తెలుసు మరి బోనాల పండుగను ఎందుకు చేస్తారో ఈరోజు తెలుసుకున్నాము తెలంగాణలో అత్యంత ప్రముఖమైన మరియు ప్రాచీనమైన సాంస్కృతిక ఉత్సవాలలో బోనాల పండుగ ఒకటి ఈ పండుగ ఆరు వందల సంవత్సరాలకు పైగా చరిత్రను కలిగి ఉంది పన్నవాళ్ళ కాలం నాటి నుండే ఈ పండుగకు మూల రాజులు శ్రీకృష్ణదేవరాయలు కుతుబ్షాహీలు కూడా ఈ పండుగను వైభవంగా జరుపుకున్నారట ఈ పండుగను నెల రోజుల పాటు జరుపుకునేవారట అయితే హైదరాబాద్ లో బోనాల పండుగ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది తర్వాత నుండి ప్రస్తుత రూపంలో విస్తృతంగా జరుపుకోవటం అనేది ప్రారంభమైంది ఈ కాలంలో హైదరాబాద్ సికింద్రాబాద్ నగరాలలో ప్లేగు వ్యాధి విజృంభించింది అనేక మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడి మరణించారు ఆ సమయంలో మిలిటరీ బెటాలియన్ జవాన్లు ఉజ్జైన్ మహంకాళి అమ్మవారిని ప్రార్థించి లేకు వ్యాధి తగ్గితే గనక హైదరాబాద్లో ఆమెకు గుడి కల్పిస్తామని మొక్కుకున్నారు వ్యాధి తగ్గిన తర్వాత వారు సికింద్రాబాద్ లో మాత అమ్మవారిని ప్రతిష్ఠించి బోనాలను సమర్పించారు తరువాత పంతొమ్మిది వందల ఎనిమిదిలో కూడా మూసీ నది వరద కూడా బోనాల పండుగ ప్రాముఖ్యతను పెంచింది వరదలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీఖాన్ లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో ప్రార్థనలు చేసి మూతీ నదిలో పసుపు కుంకుమ గాజులు పట్టు వస్త్రాలు సమర్పించారు అప్పటి నుంచి లాల్ దర్వాజాలోని పెంప్రవాహిని ఆలయంలో కూడా ఆషాఢ మాసపు చివరి ఆదివారం బోనాల ఉత్సవాలు జరుగుతాయి బోనాల పండుగలో మహిళలు బియ్యం పాలు పెరుగు బెల్లం మొదలైనవి ఉపయోగించి బోనాలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు ఈ వేడుకలు ఊరేగింపులు సంగీతం నృత్యాలు భవిష్యత్వాణి రంగం వంటి అంశాలను నిండి ఉంటాయి తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో గ్రామ దేవతలను కూడా పూజిస్తారు బోనాల పండుగ తెలంగాణ సంస్కృతి నమ్మకాలను ప్రతిబింబిస్తుంది మరి మన హైదరాబాద్ నగరంలో తొలి మాత్రం గోల్కొండలో కొలువై ఉన్నటువంటి శ్రీ శ్రీ జగదాంబికా దేవికి ఇవ్వటం జరుగుతుంది దీనికి కూడా దాదాపు వెయ్యేళ్ళ చరిత్ర అనేది ఉంది ఈ విధంగా పొలిబోనం ఇవ్వటానికి ఆ సమయంలో మొట్టమొదటిగా కాకతీయ రాజులలో ఒకరైన కథాపరిత్రుడు గోల్కొండలోని శ్రీ దేవి ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లుగా తెలుస్తుంది కథాపుత్రుడు తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు అనుమతిచ్చారని తెలుసుకోండి ఆనాటి నుండి ఈనాటి వరకు భాగ్యనగరంలోని గోల్కొండలో అతి పురాతనమైన ఆలయంగా ప్రసిద్ధి చెందిన జగదంబికా దేవి అమ్మవారి దేవస్థానంలో తొలి బోన పెట్టడం అనేది సాంప్రదాయంగా వస్తుంది ఆ తర్వాత రెండవ వారంలో బల్కంపేట రేణుకాయలమ్మ దేవి దేవస్థానంలో బోనమెత్తుతారు మూడవ వారంలో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవస్థానంలో బోనం ఎత్తుతారు నాలుగో వారం లాల్ దర్బార్జులోని శ్రీ మహంకాళి దేవస్థానంలో బోనమెతారు అసలు ఈ బోనాల వెనుక దాగి ఉన్న ఆచారం ఏంటో తెలుసుకున్నామా మరి తెలుగు సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారి పుట్టింటికి వస్తుందని అందుకే అమ్మవారికి ప్రీతికరమైన భోజనం చీర సారలు సమర్పిస్తారని విశ్వాసం ఒక కుటుంబం తమ కుమార్తెను తమ ఇంటికి తిరిగి వస్తే ఎంత ప్రేమగా స్వాగతిస్తారో అదేవిధంగా భక్తులు అమ్మవారికి ఆజ్ఞాస అనురాగాలతో సాంప్రదాయ రీతిలో బోనాలనేవి సమర్పిస్తారు జగదండికైనా ఆ తల్లి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతుంది మహంకాళి అమ్మ ఎల్లమ్మ తల్లి గోచమ్మ తల్లి మూకాలమ్మ తల్లి దద్దమ్మ తల్లి నైసమ్మ తల్లి బాలమ్మ తల్లి ముత్యాలమ్మ తల్లి ఇలా పేర్లు ఏవైనా కావచ్చు అమ్మ మాత్రం వస్తే అందువల్ల ప్రతి ఒక్కరూ బోనాల పండగను ఆచరిస్తారు బోనాల జాతర ఆదివారం రోజు భక్తులు తలారా స్నానం చేసి నూతన వర్షాలు అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు అక్కడ దేవస్థానం వారి ఏర్పాటు చేసిన ప్రదేశాలలో తాత్కాలికంగా పొలి ఏర్పాటు చేసుకుని కొత్త కుండను భక్తి కుంకుమలతో అలంకరించి నైవేద్యాలు చేసి ఆ కుండలలో ఉంచి దానిని వేతరెమ్మలతో అలంకరించి తెల్లముక్కుతో అలంకరించి దానిపై ఒక దీపాన్ని ఉంచుతారు ఆ విధంగా బోనాన్ని పెంచుకుని అమ్మవారి వరే వారు కూడా అమ్మవారికి బోనాలు అనేది సమర్పిస్తారు ఈ బోనాలలో మరొక ప్రత్యేకత కూడా ఉంటుంది దేవి అమ్మవారి సోదరుడైనటువంటి రోతురాజుల ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ కోతువాది పాత్రను పోషించే వ్యక్తి స్పత్రృప్తిగా బలశాలిగా ఉంటారు ఒంటిపై పసుపు నుదుటిపై కుంకుమ కలిగి చిన్న ఎర్ర దోపిచ్చి తప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడుతారు అతను భక్త సమూహం ముందు పలహారం వారి నుండి నర్తిస్తారు ఆయన పూజా కార్యక్రమాల్లో ఆరంభకుడిగాను భక్త సమూహానికి రక్షకుడిగా ఆయన్ని భావిస్తారు ఇది మన బోనాల యొక్క చరిత్ర ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ